ఆగని గళం, ప్రజాబలం, AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం నల్లూరు గ్రామంలో ఎస్సీ కాలనీవాసులు వైసీపీ పార్టీ వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వారికి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన పెనుగొండ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ. పార్టీలో చేరిన వారు కర్రెన్న, తిమ్మంపల్లి నరసప్ప, గుర్రం నాగరాజు, గౌరమ్మగారి ఆంజనేయులు, అంజనప్ప, గుర్రం సుబ్బరాయుడు, కొలిమి శంకరప్ప, బావగారి అంజనప్ప, సుబ్బరాయుడు, బైలాంజనేయులు, రెడ్డిపల్లి గంగప్ప, బండారు గారి నాగప్ప, కోనాపురం అర్జున్ వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. ఈ కార్యక్రమంలో మాధవనాయుడు, నల్లూరు నాగరాజు, మాజీ సర్పంచ్ గోపాల్, గంగప్ప, తిరుపాల నాయుడు, మాజీ ఎంపీటీసీ చిన్నకేశవులు, లింగప్ప, కృష్ణ, కల్లుకుంట హనుమంతరాయప్ప, నరసింహులు తదితరులు పాల్గొన్నారు. AR5 News Penugonda division reporter Valmiki Chiranjeevi.
మన పాత గవర్నమెంట్ మన తెలుగుదేశం గెలిపించుకుని కొంతమంది సభ్యులు మన కుటుంబాలలో అంతా వైఎస్ఆర్ నుంచి వీడి మన అక్కయ్య సమక్షంలో, సవితమ్మ అక్క గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి వచ్చి వాళ్ళంతా ఈ పార్టీ కృషి చేస్తారని నేను ఆశిస్తూ అక్కయ్య గారిని భారీ మెజార్టీ గెలిపించాలని నేను మీ సభ.
నా పేరు నాగరాజు. ఈ ప్రభుత్వంలో నాకు ఇల్లు అవసరం కానీ ఏ పథకం కానీ ఏది అందలేదు. నా అందుకని నాకు ఈ పార్టీలో సరిపోక టీడీపీలోకి వస్తాను.
ఓకే, ఓకే, కొట్టండి అప్పట్లా.
ఈ గవర్నమెంట్ 5 సంవత్సరాలు, 4.5 సంవత్సరం వచ్చినప్పటి నుంచి కూడా నల్లూరు చేసింది ఏమీ లేదు. ఇంతవరకు పోయిన గవర్నమెంట్లో అభివృద్ధి జరిగిందే కానీ, ఒక డ్రైనేజ్ కానీ, ఒక రోడ్లు కానీ, ఒక బోరు, ప్రత్యేకమైన కాలనీకి ఒక బోరు ఇచ్చినాము, ఒక కమ్యూనిటీ బిల్డింగ్ కట్టించినాము. కాలనీకి అప్పుడు జరిగిన అభివృద్ధి కానీ ఇంతవరకు ఏ పుణ్యాన చేసిన పుణ్యం లేదు వైఎస్ఆర్ గవర్నమెంట్. అందుకోసము ప్రజలు విసుగు చెంది మన వైఎస్ఆర్ పార్టీ నుంచి మన టీడీపీలోకి జనసందోహంతో పార్టీలోకి చేరుతున్నారు.
దాంట్లో పోయి ఉన్నాడు అంటే నాకు ఏది ఫలితం పంపించలేదు. వాళ్ళ వాళ్ళే చూసుకుంటున్నారు. నా గ్రామంలోకి ఎవరు కానీ నా దగ్గర అవసరానికి మాత్రం వాడుకున్నారు. ఏం వచ్చినా వాళ్ళే భరించుకుంటున్నారు. నాతో అయితే దోపెట్టేశారు. నా తరపు ఈ 10 మంది కుటుంబంలో నా తరపు వచ్చింది. టీడీపీలో చేరుతాను. కొట్టు, కొట్టు, కొట్టు. కొట్టండి.
రామంజీ.
కొట్టు. చప్పట్లు కొట్టండి అబ్బా. యాలా.
అందరు నిలబెట్టి
వీడియో మళ్ళీ తీసుకోవచ్చులే.
నాకు గ్రూప్ ఫోటో వస్తుంది.
ఎప్పుడా? ఈరోజు అయిపోయింది. ఆడ
అయిపోయినా
మొన్న మేము
అందరికీ నమస్కారం.
ఏమే
ముఖ్యంగా ఈరోజు నల్లూరులో పెళ్ళుంటే వస్తూ ఉంటే వారికి అడ్డం వచ్చి నల్లూరు ఎస్సీ కాలనీ వాళ్ళు, వైసీపీ
వాడు సూర్యకాంత్ ఆ రోజు నైట్లో.
అయ్యా
కార్యకర్తలు,
కొంచెం
లేదు బాబు పెళ్ళికి ఒక రోజు వస్తాను, మనం అంతా కలిసి గ్రాండ్గా ప్రోగ్రామ్ చేద్దాము అంటే, లేదు మేడం మేము ఈరోజు కండువా మీ దగ్గర వేసుకునే వేసుకోవాలా, యాక్చువల్గా మేము ప్రచారానికి రాలేదు, పెళ్ళికి పోతూ ఉంటే ఎస్సీ కాలనీ వాసులు వచ్చారు, వైసీపీ అరాచకాలు మేము భరించలేము, మేము తెలుగుదేశంలోకి వస్తామని వాళ్ళ ఉత్సాహాన్ని చూస్తుంటే నిజంగా చాలా ఆనందం అనిపిస్తుంది.
లేదు అయిపోయి చేరండి వైసీపీలో
తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజు వైసీపీ పార్టీ నుంచి చేరిన నా తోటి మహిళలకు, నా సోదరులకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పి మీరు జగన్మోహన్ రెడ్డికి భుజ స్కంధాలపై పనిచేసి లాస్ట్ టైం శంకర్ నారాయణ గారిని గెలిపించారు. శంకర్ నారాయణ గెలిపించినందుకు ఎక్కువగా మన పంచాయతీలో ఏమైనా జరిగిందమ్మా అభివృద్ధి?
ఏమి జరగలేదు. ఆయన పార్టీ వచ్చి తిరుగుతున్నప్పుడు నేను కష్టపడినా, ఎందుకంటే నాకు ఏ టెన్త్ చేసింది శంకరనారాయణ.
ఏమీ జరగలేదు. ఫ్యాన్ గుర్తుకు
ఒక పాస్బుక్ 3 ఏళ్ళు కదా మా ఇప్పుడు వచ్చింది, పాస్బుక్ 3 ఏళ్ళ తర్వాత నాకు వచ్చింది. అది నా భూములకు వచ్చింది దాంట్లో. ఎందుకంటే తిరిగితే వైఎస్ఆర్ లీడర్, మైన్ లీడర్ ఖచ్చితంగా చేసినా నేను.
అన్న మీరు తొందరగా రియలైజ్ అయినారు. వాస్తవానికి మేము భారీ ఎత్తున ప్లాన్ చేసాం, కానీ మీ ఉత్సాహాన్ని చూసి ఈరోజు మీకు ఈరోజు ఫస్ట్ జాయినింగ్స్, ఈరోజు ఫస్ట్ మీదే ఎస్సీ కాలనీలో, నల్లూరు ఎస్సీ కాలనీలోనే ఫస్ట్ జాయినింగ్. ఎందుకంటే నల్లూరు నుంచి బేల్దారులు ఎక్కువ అనుకుంటా, బేల్దారు పనికి పోయేది ఎక్కువ. మేము చిన్నప్పటి నుంచి ఏదైనా కాంక్రీట్ వేయాలంటే నల్లూరు వాళ్ళకి చెప్తామంటా ఉంటాం. ముఖ్యంగా కార్మికులు, బేల్దారులు కావచ్చు, కార్మికులు కావచ్చు, ఇసుక లేక సిమెంట్ లేక చాలా ఇబ్బంది పడిన విషయాలు నాకు తెలుసు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి ఈ నల్లూరు పంచాయతీలో కాదా? ఇప్పుడు ఈ 5 ఏళ్లలో ఏమన్నా వైసీపీ ప్రభుత్వం అభివృద్ధి చేసిందా?
ఏది చెయ్యరు, దోచుకోవడం దాచుకోవడం తప్ప ఏమీ లేదు. చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. మన గ్రామ అభివృద్ధి, మన పెనుగొండ నియోజకవర్గం అభివృద్ధి, మన రాష్ట్రం అభివృద్ధి కావాలంటే తెలుగుదేశం పార్టీ రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. ఇక్కడ మీరు అఖండ మెజార్టీతో మీ సవితమ్మని మీరు గెలిపించుకోవాలి. ఎందుకంటే పోనీ ఈరోజు మీరే ఈరోజు వైసీపీతో వైసీపీ అరాచకాల విరక్తి పుట్టి ఈరోజు మీరు ఆ రోడ్డు మీదకి వచ్చి మేము టీడీపీలోకి చేరుతాం రాండి రాండి అని లో అంటే మీరు ఎంత బాధపడి ఉంటారో నిజంగా మీకు అందరికీ తెలుగుదేశం పార్టీలో న్యాయం జరుగుతుంది.
నువ్వు మాట్లాడుతున్నా ఉంటుంది చెప్పు.
మీరు తెలుగుదేశం పార్టీలోకి వచ్చినందుకు కూడా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. చాలా సంతోషం. అవును చెప్తున్నాడు, తను ఎంతో బాధపడుతున్నాడు. వైసీపీకి పని చేసిన వాళ్ళే చేసి మేము ఏదో చేసేస్తాడు శంకర్ నారాయణ అని చెప్పి చేసినందుకు ఈరోజు ఇంత అయింది. శంకర్ నారాయణ పోయాడు, మళ్ళీ ఇంకొక ఆమె వచ్చింది ఇక్కడికి కళ్యాణ్ దుర్గం నుంచి. ఆయన ధర్మవరం నుంచి వచ్చాడు, ఇంకొక ఆమెమో కళ్యాణ్ దుర్గం నుంచి వచ్చింది. కాబట్టి మీరు అందరూ ఆలోచించండి. అమ్మ కియాకి ఎంతమంది పోతున్నారు మీ పంచాయతీ నుంచి? అమ్మ ఆడపిల్లలు పిల్లలు ఎంతమంది పోతున్నారు? ప్రతి ఊరు నుంచి ఇప్పుడే చెప్తున్నారు నల్లూరు వాళ్ళు, సుమారుగా 30 నుంచి 50 మంది ఎస్సీ కాలనీలో, నల్లూరులో సుమారుగా ఒక 50 మంది దాకా పోతున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ఉపాధే కదమ్మా. అదే పని లేకపోతే మళ్ళా వలస పోవాలా. బేల్దారి పనికి పోతామంటే ఇసుక రేట్లు పెరిగిపోయినాయి, స్టీల్ రేట్లు పెరిగిపోయినాయి.
కాదమ్మాయా, కళ్ళని తిరుగుతుందంటే ఆమె ఎందుకుగానే వచ్చింది. మీలాగా బాగుంటే కదమ్మా ఆమె వచ్చేది. మీలా చెరలేక ఆమె వస్తుంది కదా. ఆమె నువ్వు సర్దించుకోవాలా, నువ్వు సర్దించుకోవాలా, నువ్వు సర్దించుకోవాలమ్మాయా.
మీరంతా ఓకే
నేను ముఖ్య చెప్తాను, నువ్వు సర్దించుకోవాలా, నువ్వు సర్దించుకోవాలా.
అన్న అన్న తెలుగుదేశం పార్టీ నేను చెప్పేది ఒకటే,
వాళ్ళ పార్టీ తరఫున వచ్చింది, నీ పార్టీ తరఫున నువ్వు సర్దించుకోవాలా.
అది రాబా చెప్పేది వినండి.
ఊరికా అడగమ్మ.
ఈ బాధ్యత
పెద్దనా కొంచెం ఊరుకో, ఇప్పుడు ఏం మాట్లాడుతుంది మాట్లాడు.
నేను పెనుగొండలోనే ఉంటాను.
ఓకే ఓకే, ఫోటోలు కొట్టుకోండి.
చే చే నాన్న ఊరుకోండి, ఒక నిమిషం, ఒక నిమిషం ఊరుకోండి నాన్న.
ఏమ్మా మీరు గతంలో మా నాన్నగారిని చూశారు, రామచంద్రారెడ్డి ఈ గ్రామానికి చాలా కరెంట్ ఇచ్చారు, ఏం స్కూల్స్ కట్టించాడు, రోడ్లు వేశారు, ఇండ్లు ఇప్పించింది కూడా నాన్నగారి సమయంలో తెలుగుదేశం పార్టీ తరఫున చేశారు. ఆయన కూతురే నేను, రామచంద్రారెడ్డి గారు కూతుర్ని. నేను ఎక్కడికి పోను, ధర్మవరానికి పోను.